Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్రం మంత్రులు ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారో అర్థం కాక ప్రజలు తలపట్టుకుంటూనే ఉన్నారు. మంత్రి అచ్చెన్నాయుడు గారు అనేకమైనటువంటి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఒక్క హామీ కూడా అమలు చేయకుండా సుపరిపాలనకు తొలి అడుగు అంటూ మాట్లాడుతూ ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇంటింటికి వెళ్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి, ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్, తల్లికి వందనం అంటూ అనేక విధమైనటువంటి పథకాలు ప్రజలకు హామీలు ఇవ్వడంతో పెద్ద ఎత్తున ప్రజలు దీని మీద ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ ఇస్తామంటూ ప్రచారం చేసుకొచ్చారు. ప్రజలు కూడా దీన్ని నమ్మి ఓట్లు వేశారు, లేకపోతే ఏదైనా జరిగిందో తెలియదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇచ్చిన హామీలన్నింటినీ ఏ విధంగా తుంగలో తొక్కలో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి గురించి కింజవరపు అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు ఇస్తామని చెప్పాం, కానీ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ 1500 రూపాయలు ఇవ్వాలి, ఈ పథకాన్ని మేము అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ను అమ్మేసేయాలి అని అచ్చెన్నాయుడు ఈ వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దుమారాన్ని లేపుతూ ఉన్నాయి. అంటే తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలన్నింటినీ ఏ ఒక్క హామీని కూడా అమలు చేయదు. ఎవరైనా అడిగితే మిమ్మల్ని అది చేస్తాం, ఇది చేస్తాం, మేమన్నీ ఎన్నికలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం అనే విధంగా మాట్లాడతారా? కింజవరపు అచ్చెన్నాయుడు గారు 1500 ఇవ్వాలి ఆడబిడ్డ నిధి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మేయాలి అన్నారంటే మరి ఇటువంటి మాటలన్నీ హామీలు ఇచ్చే ముందు తెలియదా? కేవలం అధికారంలోకి రావడం కోసమే ఇటువంటి వ్యాఖ్యలు చేశారా అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ని బట్టే సంక్షేమ పథకాలు మేము ప్రజలకు ఉన్నంతలోనే ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలంటే సాధ్యమయ్యే పని కాదు, ఇవన్నీ అబద్ధాలే, ప్రజలు నమ్మి మోసపోవద్దంటూ అనేక విధాలుగా పరిపరి విధాలుగా ప్రజలకు చెప్పినప్పటికీ ప్రజలు మాత్రం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చెప్పిన మాటలే నమ్మారు. కానీ నమ్మి అధికారం కట్టబెట్టారు. ఇప్పుడు అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు మేము నమ్మలేదు, మోసపోయాం, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు విని మోసపోయామంటూ తలబట్టుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి మంత్రులు చేస్తున్న వ్యాఖ్యలు కూడా ఉండటంతో ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో దుమారం రేపుతున్నాయి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.